ధ్యాన్ చంద్ జయంతి జాతీయ క్రీడా దినోత్సవం పురస్కరించుకుని karimnagar స్పోర్ట్స్ స్కూల్లో వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ వేడుకలకు కలెక్టర్ పమేలా సత్పతితో కలిసి మంత్రి పొన్నం ప్రభాకర్ ముఖ్య అతిథిగా హాజరై ధ్యాన్ చంద్ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా పొన్నం మాట్లాడుతూ Karimnagar లోని స్పోర్ట్స్ పాఠశాలలో విద్యార్థుల సంఖ్యను పెంచాలని సూచించారు. స్పోర్ట్స్ పాఠశాలలో విద్యార్థులకు అన్ని సౌకర్యాలను కల్పించేందుకు ప్రభుత్వం సిద్ధంగా ఉందని, karimnagar క్రీడా పాఠశాలకు ప్రభుత్వం నుంచి 25 లక్షల రూపాయలను మంజూరు చేస్తున్నట్టు తెలిపారు. అనంతరం ఎఫ్టీఎల్పై మీడియాతో మాట్లాడుతూ రాష్ట్ర వ్యాప్తంగా ఎఫ్టీఎల్ కింద చెరువులు, నాలాలపై చేపట్టిన అక్రమ నిర్మాణాలపై చర్యలు తీసుకుంటామన్నారు. రాష్ట్రంలో హైడ్రాను ప్రతి జిల్లాలో అమలు చేసేందుకు ప్రభుత్వం చర్యలు తీసుకుంటుందన్నారు. చెరువులు, ప్రభుత్వ భూముల్లో అక్రమ నిర్మాణాలు చేపడితే ఎంతటి వారినైనా ఉపేక్షించేది లేదని చర్యలు తీసుకునేందుకు వెనకాడబోమన్నారు. రాష్ట్రంలో గంజాయిని అక్రమంగా సరఫరా చేస్తున్న వారిపై ప్రభుత్వం గట్టి చర్యలు తీసుకుంటామన్నారు. ఇక గంజాయి అక్రమ రవాణా నిర్మూలించేందుకు సరఫరా చేస్తున్న వారిపై కేసులు నమోదు చేసి గంజాయిని రాష్ట్రంలో లేకుండా చేస్తామన్నారు.
దేశంలో ప్రపంచంలో ఎవరైతే ఇటువంటి గ్రామీణ ప్రాంతాల నుంచి వచ్చి ప్రపంచ స్థాయి రికార్డు చేసారో వాళ్ళ ఫోటో ఒక చరిత్ర ఫోటో అన్ని స్కూల్లో అందరికీ ఇన్స్పిరేషన్ కావాలి. మళ్ళా 15 రోజులకు వస్తాం, 15 రోజులు వస్తాం, 15 రోజులు 15 డేస్, 15 రోజులు వస్తాం. ఒక 15 20 సెలెక్ట్ కలెక్టర్ గారు చూపెట్టిన లిస్టు లేకపోతే స్పోర్ట్స్కు సంబంధించిన ఇంపార్టెంట్ పర్సన్స్ను అందరికీ చెప్పి డిఫరెంట్ డిఫరెంట్ రంగంలో ఎట్లయితే బ్యాక్గ్రౌండ్ ఏం లేకుండా ఇటువంటి పిల్లలు ఎక్కడికైతే చదువుకొని పైకి వచ్చే ప్రపంచ చరిత్రల వాళ్ళందరి ఫోటోలు ఉంటే మేము ఇట్లా కావాలని ఆలోచన రావాలి. మన స్ఫూర్తి కొరకు అట్లా చేద్దామనేటువంటి మాట ఈ సందర్భంగా చెప్తూ, ఇలా ప్రభుత్వం కూడా ఇంతకుముందు కలెక్టర్ గారు చెప్పినట్టుగా ప్రపంచంలో అనేక పోటీలు జరుగుతూ ఉన్నాయి. భారతదేశానికి అవార్డుల సంఖ్య చాలా తక్కువ వస్తూ ఉంది. దానికి సంబంధించి ఇటీవల మన ముఖ్యమంత్రి గారు కొరియా వెళ్ళినప్పుడు ఆ ఒక్క దేశమే చిన్న దేశం, అది మన తెలంగాణ అంతకంటే కొద్దిగా అటు ఇటు ఉంటుంది.